నుంచి ఇంతవరకు డీకేటీ సార్ ఇది.
ఆ!
తను ఆక్రమించుకొని అట్లా పెట్టుకున్నాడు వాళ్ళ భూమిలోకి.
హ్మ్. హ్మ్.
పక్కన వాళ్ళు పోవాలంటే, అంటే ఈ పొలం వాళ్ళు మేము ఇట్లా పోవాలంటే దారి లేదు.
హ్మ్.
నోటీసు సీజ్ చేశారు సార్. మాకు తెలియదు అసలు, ఏ ఇన్ఫర్మేషన్ లేదు.
వాళ్ళు చెప్పకుండా వచ్చి తాజీ.
ఇది సీజ్ చేసిన తర్వాత సీజ్ చేసిన తర్వాత ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఊర్లో వాళ్ళు చెప్పారు, వచ్చి సీజ్ చేశారంట కదా అని. అప్పుడు వచ్చి చూస్తే మేము అప్పుడు చేసినారు సార్ వాళ్ళు. మాకు ఏ ఇన్ఫర్మేషన్ లేదు, ఏ నోటీసు లేదు. బంట్రోత్ వాళ్ళు వచ్చారంట సార్.
నీళ్ళు వచ్చే చాలని మేము ఉన్నాం, వాళ్ళు పరిగెత్తారు.
సార్, ఇది దారి లేకుండా మాకు కంప ఇది తంతి నాటుకొని గేట్ వేసుకున్నాడు. మా చేలేకి ఐదు ఎకరాలకి దారి లేదు.
తరతరాల నుంచి వాడే దారి ఇదే సార్.
అక్కడి నుంచి బంద్ చేశాడు. మాకు ఇప్పుడు దారి లేకుండా మేము వేరే వాళ్ళ పొలం నుంచి పోవాల్సి వస్తుంది. మెయిన్ గేట్ వేసుకొని ఆయన అంతా ఆక్రమించుకొని తంతి వేసుకున్నాడు. నుంచి ఆ వారి వరకు ఆక్రమించుకున్నాడు, దారి లేకుండా చేశాడు.
ఎవరిది?
ఆ, అది డీకేటీ
ప్రభుత్వం ప్రభుత్వం.
డీకే అందరికీ ఉపయోగించుకోవచ్చు. కాలువ అది ఆయన ఆక్రమించుకొని గేట్ వేసుకొని అక్కడ వరకు వేసుకొని ఆయన ఆయన భాగంలో పెట్టుకున్నాడు.
ఇప్పుడు మేము పొలంలోకి వెళ్ళాలంటే దారి లేదు సార్.
దారి లేదు.
వేరే మేము అప్పుడు గుమ్మ ఉండేమో కానీ ఇప్పుడు మా ఇంటికి వేస్తాము.
ఆయన ఓన్గా గేట్ వేసుకొని ఎవరికి అలో లేకుండా బంద్ చేసుకున్నాడు. ఆయనకు మాత్రమే ఎంట్రీ పెట్టుకుంటాడు, ఆయన మాత్రమే క్లోజ్ చేసుకుంటాడు. మిగతా వాళ్ళు పొలంలోకి పోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు.
నా పేరు విజయలక్ష్మి, మా నాన్న పేరు శ్రీరామరాజు, మాది అన్నంరాజు గారిపల్లె, శిబ్యాల గ్రామం. మాకు ఇక్కడ ఐదు ఎకరాల ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్లో మేము మామిడి చెట్లు వేసాము. వాటర్ లేక అవి చచ్చిపోతున్నాయి. అందుకని మేము బోర్ వేసుకున్నాము. బోర్ వేసుకున్నాక యాజ్ పర్ రూల్స్ మేమంతా అప్లై చేసి గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయించుకున్నాము transform and poles. But transform ఇంకా రాలేదు, పోల్స్ వచ్చాయి. అవి ఇన్స్టాల్ చేసి వెళ్ళారు. ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ వాళ్ళు వచ్చేసి ఇన్స్టాల్ చేసి వెళ్ళారు. బట్ మాకు ఏమంటే ఇప్పుడు వాళ్ళు అది మోటారు బిగించకూడదు అనేసి, ఎందుకు బిగి కేశవరాజ్ అనే అతను అబ్జెక్షన్ పెట్టుకున్నాడంట. ఏంటి అది అంటే మేము మోటార్ బిగించుకోకూడదు అంట. ఎందుకు బిగించుకోకూడదు అంటే వాళ్ళకు వాటర్ ప్రాబ్లం అవుతుందని ఆయనకు కన్సర్న్ ఉందంట. బట్ మేము చెప్పేది ఏమంటే as per A P WALTA act two fifty meters rules ప్రకారము అది ఓన్లీ ఎక్కడైతే public వా పబ్లిక్ డ్రింకింగ్ వాటర్ ఉంటుందో ఆ వాటర్ బోర్వెల్స్ కానీ లేదంటే ఆ ప్లేసెస్కి మాత్రమే ఆ రూల్ అప్లికబుల్ అవుతుంది. సో ఆ యాక్ట్ ప్రకారం వాళ్ళకు ఏమీ అట్లా అబ్జెక్షన్ పెట్టుకోవడానికి అర్హత లేదు. సో స్టిల్ వాళ్ళు పెట్టుకున్నారు. బట్ మాకు వితౌట్ నోటీసు గవర్నమెంట్ నుంచి బంట్రోతు వాళ్ళు వచ్చి ఇక్కడ సీజ్ చేసి వెళ్ళారు. బోర్ వచ్చేసి మాకేం చెప్పలేదు, అఫీషియల్గా ఏం నోటీసు రాలేదు, ఏం ఇన్ఫర్మేషను లేదు. సో మళ్ళా వాళ్ళు ఊర్లో వాళ్ళు చెప్తే మేము వచ్చి చూసుకున్నాం. ఇక్కడ చూస్తే వాళ్ళు నిజంగానే సీజ్ చేసి వెళ్ళారు. అప్పుడు నమ్మాల్సి వచ్చింది. వీళ్ళకు ఎందుకు కన్సర్న్ ఉందో తెలియదు. మాకు ఎయిట్ ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి సఫర్ చేస్తున్నారు ఈ బోరు వల్ల. అండ్ మోటార్ బిగించుకోవడానికి ఏమి అసలు ఎవరు ఎవరు కోఆపరేట్ చేయట్లేదు.
బిగించిన మోటార్.
చాలా స్ట్రగుల్ అయ్యి మోటార్ కూడా బిగించుకు బిగించుకున్నాము యాజ్ పర్ రూల్స్. మా దగ్గర అన్ని బిల్స్ ఉన్నాయి, అన్ని అన్నీ లీగల్గా మేము వెళ్ళాము. మా దగ్గర అన్నీ ఉన్నాయి, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. మీకు ప్రూఫ్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. సో మాకు ఇప్పుడు ఏం కావాలంటే, వాళ్ళు ఎందుకు మాకు అడ్డుపడుతున్నారు, ఎందుకు మోటార్ బిగించుకొని ఇవ్వట్లేదు? మాకు వచ్చిన ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏమంటే, వాళ్ళు ఎలక్ట్రిసిటీ వాళ్ళు వచ్చేసి ఎవరైతే పో పోల్స్ ఇన్స్టాల్ చేసి వెళ్ళారో గవర్నమెంట్ వాళ్ళు, వాళ్ళు వచ్చి మళ్ళీ ఇవి తీసుకెళ్తారంట. అది ఎందుకు తీసుకెళ్తారో మాకు తెలియదు. వన్స్ ఒకసారి ఇన్స్టాల్ చేసిన తర్వాత తీసుకెళ్లే రైట్స్ అయితే ఎవరికి ఉండవు. యాజ్ పర్ టెక్నికల్ రీజన్స్ ఏదన్నా అది వ్యాలిడ్ రీజన్ అయితే తప్ప. సో వాళ్ళు రావడానికి రెడీగా ఉన్నారు. సో మేము వాళ్ళ నుంచి కోరుకునేది, మాకు కావాల్సింది ఏమి అంటే, మాకు మేము మోటార్ వేసుకోవాలి, మాకు చెట్లకు నీళ్ళు పోవాలి, దానికి కావాల్సిన హెల్ప్ మాకు జరగాలి. మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటున్నారో తెలియట్లేదు. They are wanted, they are targeting wantedly. Kesavaraju ఈ పక్కన నైబర్స్ ల్యాండ్ సార్ వాళ్ళది. నా వాళ్ళకి వచ్చేసి అది తెలీదు ఎలా వెళ్తుందో. బట్ వాళ్ళు విఆర్ఓకి ఎంఆర్ఓకి వాళ్ళు అర్జీ పెట్టుకున్నారంట. సో వాళ్ళు చేస్తున్నారంట ఇదంతా. మాకు అఫీషియల్గా ఆ ఇన్ఫర్మేషన్ అయితే లేదు సార్. కానీ చేపించింది మాత్రం అతనే కేశవరాజే. వాళ్ళైతే T D P, they are targeting us wantedly now running the T D P politician. So that's why.
ఏం మాకేమి అక్కడ.
మాది అన్నంరాజు గారిపల్లె, శిబ్యాల గ్రామము. మేము ఇక్కడ మా భూమిలో బోర్ వేసుకున్నాము. మాకు ఎంఆర్ఓ విఆర్ఓ సార్ పర్మిషన్ ఇచ్చారు. ట్రాన్స్ఫార్మర్ కూడా అప్లై చేసినాము, పర్మిషన్ ఇచ్చారు. వాళ్ళే ఇన్స్టాల్ చేసిపోయారు ట్రాన్స్ఫార్మర్ లైన్ అన్నీ. మాకు పక్కన పొలం అతను కేశవరాజు అనే అతను మాకు దారి లేకుండా చేసి ఆక్షేపణ చేస్తూ మా మీద ఇది చేస్తున్నాడు. పల్లె అందరికీ ఒక ఐదు ఆరు ఎకరాలకు సమస్య ఉంది,
ఎవరెవరికైతే ఇక్కడ ల్యాండ్స్ ఉన్నాయో వాళ్ళందరికీ ప్రాబ్లం అవుతుంది కరెంట్.
ప్రాబ్లం అవుతుంది. అక్కడే మొదటనే గేట్ కూడా బిగించాడు. ఆ గేట్ కూడా మీకు చూపిస్తాను. ఎంట్రన్స్ లేకుండా మొత్తం అంతా ఆక్రమించేసినాడు. మమ్మల్ని ఇప్పుడు చేయలేక రానియకుండా ఇబ్బంది పెట్టి మళ్ళీ మాకు మాకు వచ్చినటువంటి ట్రాన్స్ఫార్మర్ దాన్ని కూడా ఆక్షేపణ చేసి దాన్ని కొద్దిగా ఇది చేస్తున్నాడు, ఆక్షేపణ చేస్తున్నాడు. అధికారపరంగా తీసుకెళ్ళాము,
ఎవరి దగ్గర తీసుకుపోయినారు?
చెప్పాము మేము ఇట్లా విఆర్ఓ ఎంఆర్ఓ వాళ్ళకి చెప్పాము, ఇట్లా అనుపల్ల అన్నకు రామప్రసాద్ అన్నకు వాళ్ళకి చెప్పాము మేము.
విఆర్ఓ ఎంఆర్ఓ
వాళ్ళు ఇంకా కొద్ది రోజుల నుండి వెయిట్ చేసి మీకు ఏదో ఒకటి న్యాయం చేస్తామన్నారు, కానీ ఇంతవరకు ఏం న్యాయం చేయలేదన్న. అది సార్ మా సమస్య. కేశవరాజు అనే వ్యక్తి మాకుండేది ఈడ ఐదు ఎకరాల విస్తీర్ణం ఉంది, ఆయనకు ఉండేది రెండు ఎకరాల విస్తీర్ణం ఉంది. ఐదు ఎకరాల విస్తీర్ణం ఉన్నోనికి ఆయన ఇబ్బంది పెడుతున్నాడు.
ఆయనకు ఇప్పుడు రూలింగ్ ఉండే వాళ్ళ అండదండలతోనే ఆయన చేస్తున్నాడని మాకు ఇది సమాచారం వచ్చింది సార్. పర్మిషన్ ఇవ్వాలి, లైన్ రావా ట్రాన్స్ఫారం రావాలి సార్. మా దగ్గర అన్నీ మేము కట్టిన బిల్లులు అవన్నీ ఉన్నాయి, డీడీ తీసినాము, అన్నీ ఉన్నాయి, పర్మిషన్ ఉన్నాయి. మళ్ళీ మనకు మాకు ట్రాన్స్ఫారం ఇచ్చింది, మళ్ళీ వాళ్ళు కనెక్షన్ పెరికేస్తామని చెప్పేసి మాకు రోజు బయట నుంచి కాల్స్ వస్తున్నాయి, ఒత్తిడి కాల్స్. రేపు వస్తాము, ఎల్లుండి వస్తాము, ట్రాన్స్ఫారము వైర్లు పెరుక్కొని వెళ్ళిపోతాం అనేసి. ట్రాన్స్ఫారం ఇంకా రాలేదు, వైర్లు కనెక్షన్ పెరికేస్తాము, పోల్స్ కూడా ఎత్తుకొని పోతాం అనేసి వాళ్ళు డైలీ మాకు కాల్స్లలో చెప్తున్నారు. ఈరోజు వస్తాము, రేపు వస్తాము అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఎవరు చెప్తున్నారు?
బయట నుంచి ఇక్కడ కేశరాజు ఫోన్ చేస్తుంటే బయట నుంచి వేరే వాళ్ళు వచ్చి ఫోన్ చేస్తున్నారు.
అవునా బా, బయట నుండి ఫోన్ చేస్తారు కదా, వాళ్ళు ఎవరు? ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటా?
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటే సార్.
అదే ఎవరు అంటున్నా.
వాళ్ళు విత్ ఏఈ సార్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది, వస్తున్నామని చెప్పారు.